మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ హృదయాల్లో నెమ్మది, కలవరము, కష్టము, దుఃఖము, వేదన, కన్నీరు, అనేక రకాలైనటువంటి శోధనల చేత నలపబడుతున్న దైవ జనాంగమా, దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఒకవేళ ఈరోజే కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసే నిజరక్షకుడు, ఆయన హృదయంలో చేర్చుకొని నీ యొక్క ఆనంద జీవితంలో నీవే ఒక గిటురాయిగా నిన్ను నీవే సిద్ధపాటు చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనంలో చూద్దాము. చూడండి. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. శత్రు బలమంతటి మీద నీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. శత్రు బలమేదండి? గొల్యాతు కేకలు వేస్తూ ఉన్నాడు. శత్రువు బలమైన వాడని ఇశ్రాయేలు ప్రజలందరూ భయపడి వెనక్కి పారిపోయాడు. ఆయన బలమును చూసుకొని అశ్రు యొక్క రంకెలను చూసి ఇశ్రాయేలు ప్రజలు భయపడ్డారు. హిజ్కియాని కూడా నెమ్మది లేకుండా చేశాడు. బలవంతుడైనటువంటి దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరుగని ఇశ్రాయేలు ప్రజలు వెనుక్కు వెళ్ళిపోయి ఎన్నో రకాలైనటువంటి భయంకరమైనటువంటి అవిశ్వాసపు కార్యాలలో వారు పాలు పంచుకున్నారు. కానీ ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, బలవంతుడైనటువంటి దేవుడు నీకిస్తున్నటువంటి వాగ్దానము, శత్రు బలమంతటి మీద నీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఆయన యొక్క నామమును బట్టి నీకు అధికారాన్ని ఆయన ఆల్రెడీ ఇచ్చి ఉన్నాడు. శత్రు బలమంతటి మీద నీకు నేను అధికారము అనుగ్రహించి ఉన్నాను. క్రీస్తు యేసు నామంలో నువ్వు ఉచ్చరించి ప్రార్థిస్తూ ప్రకటిస్తూ ఉన్నప్పుడు అది ఎంత బలమైనదైనా అది తుత్తునీలైపోతుందని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తుండగా, అది అప్పులనేటటువంటి బలమైనదైన, అనారోగ్యమైన, లేదా పోరాటాలు, నిందలు, అవమానాలు, రకరకాలవి నిన్ను ఏదైతే బలంగా నీ మీద పనిచేస్తూ శత్రువుగా పనిచేస్తుందో అట్టి అపవాది మీద నీకు అధికారాన్ని ఆయన అనుగ్రహించానన్నాడు. సో ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. అంతటికంటే అధికమైనటువంటి, అన్ని నామముల కంటే పైనామము అధికమైనటువంటి క్రీస్తు నామ ఉచ్చారణ అధికారం ఆయన మనకు అనుగ్రహించాడు. ఆ నామాన్ని ఉచ్చరిస్తూ ఉన్నప్పుడే అధికారము, ఆ అపవాది యొక్క అధికారము, ఆడి యొక్క సామ్రాజ్యం కూలిపోతుందని ప్రభునామలో మనవి చేస్తూ ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, శత్రు బలమంతటి మీద మాకు అధికారం అనుగ్రహించి ఉన్నానని చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ లోకంలో ఏది బలమైనను నీ ముందు దేనికి పనికి రాదని తండ్రి, నీ నామ ఉచ్చారణ మాకు అది కట్టుటకు, నాటుటకు, పెళ్ళంగించుటకు మీరు ఇచ్చిన అధికార నామమును బట్టి మేము ప్రవచిస్తుండగా, ఉచ్చరిస్తుండగా, ప్రార్థించుతుండగా శత్రు బలమంతటి మీద మాకు అధికారాన్ని అనుగ్రహించిన దేవా నీకు వందనాలయ్యా. మా ముందు ఏ అష్షూరు రాజైనా, ఏ గొల్యాతైనా యేసు నామంలో అది తుత్తునీలైపోవని, అపవాది సామ్రాజ్యాలు కూలిపోవనని ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అప్పులనేటటువంటి భయంకరమైన అపవాది ఈడు యేసు నామంలో ప్రతి కుటుంబంలోంచి బయటికి వచ్చును కాక, ప్రతి సంఘంలో నుంచి భారతదేశం మీద ఏలుబడి చేసే ప్రతి వైరస్ యేసు నామంలో తుత్తునీలైపోను గాక. చిన్న బిడ్డలపై, వృద్ధులపై నీ అభిషేకం ఉంచును గాక. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ కార్యాలు జరుగును గాక తండ్రి. స్త్రీలు అయ్యా చిన్న బిడ్డలపై మీ అభిషేకము దిగును గాక. యేసు నామంలో సహాయం దయచేయండి. మూయబడిన గర్భాలను తెరవండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి అయ్యా. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, మా కుటుంబం మీద పనిచేసే ప్రతి విధమైన శత్రు, అపవాది, అంధకార, దురాత్మ, చీకటి శక్తుల ప్రభావాన్ని క్రీస్తు యేసు నామంలో బంధిస్తున్నానయ్యా. మనుషుల యొక్క దురాలోచనలు, దుష్ట ఆలోచనలన్నింటినీ కొట్టివేస్తూ నీ నామ ఘనతార్థమై మమ్మల్ని నింపి వాడుకొని మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen, amen. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise the Lord.